Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. red dairy, ఎస్, ఎర్ర రంగులో ఉన్న డైరీ, red dairy. Revanth Reddy చెప్పిన red dairy. ఆ రెడ్ డైరీలో ఏముంది? రెడ్ డైరీలో ఏ పేజీలో ఎవరి పేరు ఉంది, ఎవరి జాతకాలు రాసున్నాయి, ఎవరిపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఎస్, ఇప్పుడు telangana లో రెడ్ డైరీ కలకలం రేపుతోంది. రెడ్ డైరీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందే అనేక మంది అధికారుల పేర్లు రాసుకున్నారని, పోలీసు శాఖలోనూ ప్రభుత్వంలోని వివిధ విభాగాల్లోనూ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్కు అనుకూలంగా పనిచేసిన అధికారుల చిట్టా అంతా రేవంత్ రెడ్డి ఆ డైరీలో రాసుకున్నారని ప్రచారం జరుగుతుంది. ఇది నిజం కూడా. గత ఎన్నికలకు ముందు, శాసనసభ ఎన్నికలకు ముందు అప్పటి పిసిసి చీఫ్, ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయాన red dairy ఉంది బిడ్డ, మీ జాతకాలన్నీ రెడ్ డైరీలో రాసుకుంటున్నా, ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చాక మీ అంతు తెలుస్తాం, మీ భాగవతాలు బయట పెడతాం, రెడ్ డైరీలో ప్రతి ఒక్కరి పేరు నమోదు చేసుకున్నా రాసుకున్నా అంటూ అప్పట్లో రేవంత్ రెడ్డి అనేక బహిరంగ సభల్లో, అనేక కార్యక్రమాల్లో చాలా స్పష్టంగానే చెప్పారు. నిజమే, అప్పట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా రెడ్ డైరీ గురించి చెప్పారు. రెడ్ డైరీలో అధికారుల పేర్లని నమోదు చేసుకుంటున్నానని చెప్పారు. కానీ అప్పట్లో ఎన్నికలకు ముందే రేవంత్ రెడ్డి చేసిన ఈ ప్రకటన కలకలం రేపింది, సంచలనం రేపింది, రాజకీయ దుమారానికి కారణమైంది. ముఖ్యంగా కొంతమంది పోలీసు అధికారులు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా గళం విప్పారు. అనేక చోట్ల రేవంత్ రెడ్డిపై ఫిర్యాదులు కూడా అందాయి. కానీ రేవంత్ రెడ్డి ఇవేమీ పట్టించుకోకుండా red dairy ఉంది, రెడ్ డైరీలోని ప్రతి పేజీని పరిశీలిస్తాం, ప్రతి పేరును వెలికి తీస్తాం, ప్రతి అవినీతి అధికారిపై చర్య తీసుకుంటామంటూ ఆయన అప్పట్లో ఏమాత్రం విరవకుండా red dairy ఉందని నిర్భయంగా ఓపెన్గానే చెప్పారు. ఆ red dairy నిజంగా ఉందా? ఉన్నట్టే తెలుస్తోంది. ఇప్పుడు telangana రాజకీయాల్లో red dairy కలకలం రేపుతోంది. red dairy గురించి ఇప్పుడు అధికార వర్గాల్లో టెర్రర్ కనిపిస్తోంది, టెన్షన్ టెన్షన్ కనిపిస్తుంది. ఏ పేజీలో ఎవరి పేరుందో, ఏ మలుపులో ఎవరి పేరు బయటకు వస్తుందో, ఈ రేవంత్ రెడ్డి ఎవరిపై ఎలాంటి చర్య తీసుకుంటారోనని ఇప్పుడు రెడ్ డైరీలో ఉన్నవారు, అనుమానిస్తున్న వారు ఇప్పుడు టెర్రర్ టెర్రర్గా కాలం గడుపుతున్నారు. ఎన్నికల ప్రక్రియ ముగియడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, బీఆర్ఎస్ ఓడిపోవడం, ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో చాలామంది పోలీస్ అధికారులు, వివిధ విభాగాల్లో అధికారులు బదిలీ అయ్యారు. ఇదంతా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో సర్వసాధారణంగా జరిగే ప్రక్రియే. కానీ telangana లో పెద్ద ఎత్తున బదిలీ అయ్యాయి. డీసీపీ నుంచి ఏసీపీ వరకు ఎస్పీలు, కలెక్టర్లు అందరూ చాలామంది మారారు. ఇదంతా సాధారణమే అనిపించినా దీని వెనుక కూడా రెడ్ డైరీ పేజీలు ఉన్నాయట. రేవంత్ రెడ్డి అందరినీ ఒక లెక్కలో తీసుకొని ఎవరెవరిని ట్రాన్స్ఫర్ చేయాలి, ఎవరెవరిని ఎలా బదిలీ చేయాలి, ఎవరెవరిని ఎక్కడికి పంపించాలి, ఎవరిపై ఎలాంటి చర్య తీసుకోవాలి అన్నీ రెడ్ డైరీలో రాసుకున్నారట. ఇటీవల వెలుగు చేసిన phone tapping ఉదంతంలో prabhakararao A1 నిందితులు prabhakararao గురించి కూడా డైరీలో ఉందట. గతంలో revanthreddy prabhakararaoను డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. నా డైరీలో నీ పేరుంది, నీ సంగతి చూస్తా బిడ్డ, ఎన్నికలు రాగానే, ఎన్నికల్లో గెలవగానే నీ అంతు తెలుస్తానంటూ prabhakararaoను phone tapping విషయంలోనే revanthreddy ఘాటుగా వార్నింగ్ ఇచ్చిన విషయం తెలిసిందే. telangana లో చాలామంది పోలీసులు, ఐఏఎస్ అధికారులు, వివిధ విభాగాల్లో ఉన్నత స్థాయి అధికారులు, police శాఖలో కింది స్థాయి ఏసీపీ, డీసీపీల నుంచి చాలామంది బదిలయ్యారు. అయితే కథ అంతటితో ముగిసిపోలేదు. అసలు కథ ఇంకా ఉందట. రెడ్ డైరీలో revanthreddy చాలామంది అధికారుల పేర్లు నమోదు చేసుకున్నారట. ఆ రెడ్ డైరీని వెలికి తీయబోతున్నారట. రెడ్ డైరీలోని ప్రతి పేజీని బయటికి తీసి అధికారులపై చర్యలు తీసుకుంటారట. అంటే ఎంపీ ఎన్నికల తర్వాత, ఎంపీ ఎన్నికల్లో ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదు. ఈ ఎంపీ ఎన్నికల తర్వాత ప్రభుత్వం రెడ్ డైరీలోని, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన రెడ్ డైరీలోని అధికారుల వివరాలను బయటకు తీస్తుంది. వారి సంగతి తెలుస్తుంది. బదిలీలతో సరిపెడతారా, ఎవరినైనా శిక్షిస్తారా, చట్టపరమైన చర్యలు తీసుకుంటారా, శాఖాపరమైన చర్యలు తీసుకుంటారా, ఇప్పటికీ దీనిపై క్లారిటీ లేకున్నా ప్రభుత్వ వర్గాల్లో జరుగుతున్న చర్చ ప్రకారం ఎంపీ ఎన్నికల తర్వాత red dairy ఒక సంచలనంగా మారబోతోంది. గత శాసనసభ ఎన్నికల్లో పోలీసు అధికారులు ఎవరెవరికి సహకరించారు, బీఆర్ఎస్ నేతలకు అనుకూలంగా ఎక్కడ వ్యవహరించారు, బీఆర్ఎస్కు నిధులు ఎక్కడి నుంచి సమీకరించారు, కాంగ్రెస్ సభలపై మాత్రమే ఎందుకు దాడులు చేశారు, కాంగ్రెస్ సభలకే ఎందుకు అడ్డంకులు క్రియేట్ చేశారు, ఇవన్నీ revanthreddy మైండ్లో ఉన్నాయి. ఆయన ప్రతిదీ డైరీలో నిక్షిప్తం చేసుకున్నారట. ఏసీపీ స్థాయి నుంచి డిఎస్పీ స్థాయి దాకా ఇంకా చాలామంది పోలీసులపై చర్యలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయట. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని ఇబ్బంది గురి చేసిన అధికారులకు ఇబ్బందులు తప్పవంట. ఎందుకంటే రెడ్ డైరీలో వారే ప్రముఖమైన పాత్ర పోషిస్తున్నారు. కొంతమంది డీసీపీలు, ఇప్పటికే బదిలీ అయిన కొంతమంది ఎస్పీలు, వీరందరూ revanthreddy హిట్ లిస్ట్లో అంటే డైరీలో ఉన్నారు. ఎంపీ ఎన్నికలు ముగిసిన తర్వాత వీరందరిపై యాక్షన్ ఉంటుందని ప్రభుత్వ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇంతే కాకుండా ప్రభుత్వంలోని ఇరిగేషన్ వివిధ విభాగాల్లో, విద్యుత్ శాఖలో కూడా revanthreddy కొంతమందిని గుర్తించి రెడ్ డైరీలో పేరు నమోదు చేసుకున్నారట. వీరు ఇప్పటికీ బీఆర్ఎస్ అనుకూలంగా వ్యవహరిస్తున్నారని, ఇరిగేషన్ శాఖలో జరుగుతున్న నిర్ణయాలన్నింటినీ బీఆర్ఎస్ నేతలకు అందుతున్నాయని revanthreddy ఇప్పటికీ భావిస్తున్నారు. వీరందరిపై ఖచ్చితంగా చర్య తీసుకుంటారు. red dairy నుంచి వీరిని బయటికి వెలికి తీసి గ్యారంటీగా ఖచ్చితంగా చర్య తీసుకునే అవకాశం ఉందని ఆయా శాఖల్లోనే చర్చ జరుగుతోంది.
అయితే ఇది నిజమేనా? red dairy నిజంగా ఉందా? రేవంత్ రెడ్డి నిజంగా red dairy అంటూ ఒక డైరీని మెయింటైన్ చేస్తున్నారా? అధికారుల పేర్లు గతంలో బీఆర్ఎస్కు తొత్తులుగా వ్యవహరించిన వారు, గులాబీ అధికారులుగా పేరు పొందిన వారి పేర్లన్నీ రెడ్ డైరీలో రేవంత్ రెడ్డి నమోదు చేసుకున్నారా? red dairy ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది. గతంలో ఆంధ్రాలోనూ red dairy కలకలం రేపిన విషయం తెలిసిందే. దేశంలోని వివిధ ప్రాంతాల్లో red dairy పేరిట పెద్ద ఎత్తున రాజకీయాలు జరుగుతున్నాయి. ఇప్పటికీ red dairy ఉందని అధికారికంగా ఎక్కడా సమాచారం లేదు. కానీ అది వారి వ్యక్తిగత విషయం. డైరీ ఏ రంగం ముఖ్యం కాదు. డైరీ రాసుకున్నారు, డైరీలో అధికారుల పేర్లు నమోదు చేసుకున్నారు. గత ఎన్నికల్లో తనకు ఇబ్బంది కలిగించి తనను నానా ఇబ్బందులు పాలు చేసిన గులాబీ అధికారుల పని పట్టేందుకు రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నారన్న విషయం అందరికీ తెలిసిందే. ఇది అందరూ అంగీకరించాల్సిందే. అయితే ఎంపీ ఎన్నికల తర్వాత ఈ red dairy ఓపెన్ అవుతుందా? ప్రతి పేజీలో ఓ అధికారి పేరుంటుందా? ఎవరు ఎవరు బాధ్యులవుతున్నారు? ఎవరు ఇక్కడ శిక్షించబడుతున్నారు? ట్రాన్స్ఫర్లే అవుతాయా? చట్టబద్ధమైన సమస్యలు ఎదుర్కొంటారా? లేక శాఖాపరమైన విచారణ జరుగుతుందా? ఇంతకీ రేవంత్ రెడ్డి రెడ్ డైరీలో ఏముంది?